బాగుండిద్ది. నాలుగు వైపులు కూడా బ్రహ్మంగారే ఉండేది. ఇదిగోండి, నాలుగు వైపులు బ్రహ్మంగారే ఉండేది. చుట్టూ ఇది కోనేరుకు సంబంధించింది. మొత్తం సెంటర్లో ఉండిద్ది గుడి ఇది. చుట్టూ కోనేరే. ఇవన్నీ చూడండి, ప్రతి ఒక్క గుడి ఉండిద్ది ఇక్కడ. 101 గుళ్ళు ఉంటాయి మొత్తం. జనాలు చూడండి, ఎప్పుడు చూసినా ఇట్లా కిక్కిరుతుంటారు. ఇవన్నీ మొత్తం. ఇవన్నీ ఫిషెస్ చూడండి, ఇప్పుడు అది కొన్ని కదులుతున్నాయి. ఇవన్నీ చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. మొత్తం ఇది గుడి ప్రాంతమే, ఒకసారి చూడండి మొత్తం ఇదంతా. ఇవ్వండి ప్రతి ఒక్కటి ఇక్కడ మంచిగా ఉండిద్ది. ఇవ్వండి ఇక్కడ ఇతను వచ్చేసరికి మా రౌడీ క్యారెక్టర్ చేస్తున్నారేనా. షూటింగ్ కానీ వచ్చాము. ఇక్కడ ప్రతి ఒక్క గుడి బాగుండిద్ది. లొకేషన్ చూడండి ఎంత బాగుందో.